Narasimha cinema గుర్తుందా? అసలు ఈ సినిమానైతే ఎప్పటికీ మర్చిపోలేం కదా. నాకైతే one of my favourite movie. అసలు Narasimha సినిమాకి సీక్వెల్ రాబోతోంది. ఈ విషయాన్ని స్వయంగా రజనీకాంత్ గారే చెప్పారు.
படையப்பா மாதிரி இன்னொரு படம் நீலாம்பரி ரசிகர்களுக்கு வந்து திருவிழா மாதிரி பெரிய அதிசயம் தான் இருக்கும். அது ஒர்க் அவுட் பண்ணிட்டு இருக்கோம்.
మరో ఇంట్రెస్టింగ్ విషయం ఏంటో తెలుసా? స్టోరీ కూడా ఆయనే రాస్తున్నారట. ఈసారి మహిళలకు నచ్చేలా ఉంటుంది అని హింట్ ఇవ్వడం చూస్తుంటే అప్పట్లో నీలాంబరికి అన్యాయం జరిగింది అనే ఫీలింగ్ ని అడ్రస్ చేసేందుకు రజనీ ట్రై చేస్తున్నారా అనిపిస్తోంది.
So title Neelambari Padayappa two, அதை பற்றி நம்ம ஸ்டோரி டிஸ்கஸ் பண்ணிட்டு இருக்கோம்.
అన్నట్టు ఈ సినిమాకి డైరెక్టర్ ఎవరో మాత్రం క్లియర్ గా చెప్పలేదు. కానీ నరసింహ సినిమాకి డైరెక్టర్ మాత్రం కేఎస్ రవికుమార్ గారు. కానీ ఆయన ఇప్పుడు అంత ట్రెండింగ్ లో లేరు కదా, మరి మెగా ఫోన్ ఎవరు పట్టుకుంటారో చూడాలి.
అతిగా ఆశపడే మగవాడు, అతిగా ఆవేశపడే ఆడది సుఖపడినట్లు చరిత్రలో లేదు.
అవును, ఇంతకీ నరసింహ సినిమా మీకు గుర్తుందా? మీకు అందులో ఏ సీన్ అంటే బాగా ఇష్టం? కమెంట్స్ లో చెప్పేసేయండి.